ఏదైనా మొక్కు మొక్కుకున్నంత ఈజీ కాదు. మొక్కుకోవడానికి ఈజీగానే మొక్కుకుంటాం, మొక్కు తీర్చేటప్పుడు ఉంటుంది. రిటర్న్ చెప్తున్నాను, అసలు పైకి వెళ్ళేసరికి కూడా ఎలా ఉంటుందో నా పరిస్థితి నాకే అర్థం కాదు. అంత భయంకరంగా చెమటలు. ఇంకా ఇది అదొకసారి చూపించు. ఆ ఘట్టమే కాదు, ఇంకొక ఘట్టం ఉంది ఎక్కువ. ఇది ఇక్కడికే నాకు
ఎంతైనా ఓకే ఓకే.
వ్యూ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుందో. విజయవాడ మొత్తం ఫుల్ సూపర్. అక్కడ నుంచి వచ్చాము, అక్కడ మీకు కింద రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ప్రస్తుతానికి ఇక్కడ దాకా వచ్చాము. మెట్లు ఎక్కడం చాలా కష్టం. మా పెళ్ళైన కొత్తలో వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. అప్పుడు పెళ్ళి అవ్వాలని మొక్కున్నాం, పెళ్ళి అయ్యాక ఒకసారి వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. ఇంకొక వీడియో మళ్ళీ వస్తుంది చూడండి. అక్కడ ఒకసారి చూపించు. మరియమాత ఆత్మ శరీరాలతో మోక్షం ఎత్తవాడు. కొంచెం ఆయాస్తాను అనుకున్నా, అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా మేరీ మాత చూపించు. సర్లే పైకి కింద వ్యూ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కొండ మీద నుంచి చూస్తే మొత్తం విజయవాడ అంత సిటీ అంతా కనిపించేస్తుంది. చాలా బాగుందండి. మీకు ఎవరన్నా తెలియకపోతే కనుక విజయవాడ గుణదల అండి. ఓకే.